Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో పాలక్ ఎగ్ బుర్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే కోడిగుడ్డు పాలకూర కాంబినేషన్లో చేసుకునే ఈ కర్రీ పాలకూర అంటే ఇష్టపడిన పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే మరి మీ స్పైసీ సరిపడా అంటే మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కన్నా తక్కువగా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకుని ఆనియన్స్ బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు పాలకూర కట్టల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా తరిగి వేసుకోవాలి. పాలకూర వేశాక మనకి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఏ ఆకుకూర అయినా సరే మనం ఆకుకూర ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదండి. పెడితే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మనకి గ్రీన్గా ఉండాలంటే మాత్రం మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పాలకూర ఇలా బాగా మగ్గిపోయి ఆయిల్ పక్కకు తేలిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, మీ స్పైసీకి సరిపడా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసి మరొక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ కర్రీని మసాలా లేకుండా కూడా వండుకోవచ్చు. కాకపోతే మనం పిల్లలు ఇంట్రెస్ట్గా తినాలంటే కాస్త మసాలా వేస్తేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే మసాలా ఇష్టపడిన వారు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఒక మూడు కోడిగుడ్లను ఇలా బాగా బీట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని వేసుకున్నాక మూత పెట్టి ఒక నిమిషం పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచి కదపకుండా అలానే వదిలేయండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కూరని బాగా కలుపుకోవాలి. ఎంతలా కలుపుకోవాలంటే ఎగ్ అనేది చిన్న చిన్న పీసెస్ లాగా అంటే మన కీమా టైప్లో వచ్చేయాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక మూడు నిమిషాల పాటు, మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నప్పుడే మన కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కర్రీలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అలాగే పాలకూరలో కొద్దిగా సాల్ట్ అనేది తక్కువే పడుతుందండి, కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన కర్రీలో కొద్దిగా కొత్తిమీర తురుమును చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే ఎగ్ పాలకూర పొరుటు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thanks for watching.